హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు దగ్గుకి జలుబుకి బ్రహ్మాస్త్రంలా పనిచేసే ఒక మంచి కషాయాన్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కషాయాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా ఓ గుప్పెడు తులసాకులు, ఓ గుప్పెడు పుదీనా ఆకులు తీసుకోవాలి. అలాగే క్రష్ చేసుకున్న ఒక టీ స్పూన్ ధనియాలు, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వాము, పది నుండి పన్నెండు వరకు లవంగాలు, ఒక యాభై గ్రాముల వరకు దాల్చిన చెక్క, ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లము తురుము పెట్టుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మ చెక్క, మన స్వీట్ స్వీట్నెస్కి సరిపోయేంత వరకు, అంటే మనం ఎంత బెల్లం తినగలమో అంతవరకు, అంటే మన తీపికి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఇవి కాక ఒక అర టీ స్పూను మిరియాల పొడి, ఒక చిటికెడు పసుపు తీసుకుంటే సరిపోతుందండి. ఇక కషాయం పెట్టుకోవడానికి వాటర్ అంటే మనం ఎంతమందికి తీసుకోవాలనుకుంటున్నామో కషాయము, అంటే ఎగ్జాంపుల్ ఒక ఇద్దరికి ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఒక మూడు టీ గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఎందుకంటే ఈ కషాయం టీ గ్లాసుడు అయితే సరిపోతుంది, మరి పెద్ద గ్లాసుతో తాకండి, ఘాటు ఎక్కువగా ఉంటుంది. ఒక టీ గ్లాస్ కషాయం కావాలి అనుకుంటే మనిషికి ఒక గ్లాస్ చొప్పున ఇద్దరికి తీసుకోవాలి అనుకుంటే మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేయాలి. ఎందుకు మూడు గ్లాసులు పెట్టుకోవాలి అంటే దీన్ని మరిగిస్తాం కాబట్టి మూడు గ్లాసుల వాటర్ రెండు గ్లాసులు అయ్యేంత వరకు మరిగించుకోవటానికి సరిపోతుంది. కాబట్టి ఇద్దరికి చేయాలి అనుకుంటే మూడు గ్లా మూడు టీ గ్లాసులు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ వేసుకొని మరిగించుకున్న తర్వాత మరుగుతున్న నీళ్ళల్లో ఇందాక నేను చూపించిన ఐటమ్స్ అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోవాలి. ముందుగా అల్లం, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, తులసాకులు, పుదీనా ఆకులు, వాము, అలాగే మిరియాల పొడి, కొంచెం పసుపు, బెల్లం ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నుండి పదిహేను నిమిషాల వరకు మరిగించుకుంటే మన కషాయం తయారైపోతుంది. మాకు చిన్నప్పుడు దగ్గు, జలుబు, చిన్న చిన్న జ్వరాలు వచ్చేటప్పుడు మా అమ్మమ్మ ఈ కషాయం చేస్తూ ఉండేవారు. ఇది కంటిన్యూగా ఒక రెండు మూడు రోజులు ఉదయాన్నే పరగడుపున తీసుకోవటం వలన మంచి రిజల్ట్ ఉండేదండి. చిన్న చిన్న జ్వరాలు కానీ దగ్గు జలుబు కానీ తగ్గిపోతూ ఉండేవి. మీరు కూడా ఇంట్లో ప్రయత్నించండి. ఇది అమ్మమ్మల కాలం నాటి ఔషధం కాబట్టి ఖచ్చితంగా పనిచేస్తుంది, ఎటువంటి డౌటు లేదు. అలాగే ఇందులో వాడుతున్న ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయో అన్నీ కూడా మనం డైలీ వంటల్లో వాడేవే కాబట్టి వీటి నుండి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తయారు చేయటం కూడా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. చిన్నపాటి జ్వరాలు, దగ్గులు, జలుబులు తగ్గుతాయి. మరి డెంగ్యూ, మలేరియా అంటే హాస్పిటల్కి వెళ్ళక తప్పదు.
ఇదిగోండి, ఒక పది నిమిషాల తర్వాత మన కషాయం ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత బెల్లం మనం వేసుకున్నది సరిపోతుంది. ఒకవేళ ఇంకాస్త స్వీట్నెస్ కావాలి అనుకుంటే మరి కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. బెల్లం అవసరం లేదు అనుకుంటే ఇదే ప్లేస్లో తేనెను కూడా వాడచ్చు. అయితే మనం వాడుతున్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కాస్త వేడి చేసే గుణం కలిగినవి కాబట్టి ఇందులో నేను తేనె వేయటం లేదు, తేనెకు బదులు బెల్లం వాడాను. పర్వాలేదు అనుకుంటే తేనె వాడుకోవచ్చండి. అయితే ఈ కషాయం మూడు సంవత్సరాల పిల్లల నుండి మాత్రమే తీసుకోవాలండి. మరి పసిపిల్లలకి, మూడు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఇవ్వకండి, ఘాటు ఎక్కువగా ఉంటుంది. మూడు సంవత్సరాల పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ తీసుకోవచ్చు. ఇదిగోండి, మన కషాయం రెడీ అయిపోయింది. ఒక గ్లాస్లోకి వడగట్టుకొని వేడివేడిగా తాగేయాలండి. ఈ విధంగా ఫ్లూ ఉన్న వాళ్ళు చేయొచ్చు. అంటే కంటిన్యూగా వాళ్ళు రెండు మూడు రోజులు తాగాలి. ఫ్లూ లేని వాళ్ళు, అంటే దగ్గు జలుబు లేని వాళ్ళు ముందు జాగ్రత్త కోసం తీసుకోవాలి అనుకుంటే వారానికి ఒకసారి తీసుకుంటే సరిపోతుందండి. ఉదయాన్నే పరగడుపున తీసుకోవాలి, మర్చిపోకండి. ఈ విధంగా మన కషాయం రెడీ అయిపోయింది. మీకు నచ్చింది కదండి ఈ వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయటం మర్చిపోకండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. తిరిగి మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా ఉంటానండి.